క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథము పదకొండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యెహోషువ అతని బృందమంతా వరుసగా యుద్ధాలు చేస్తూ ఉన్నారు. దేవుడు వారికి జయం అనుగ్రహిస్తున్నాడు. అయితే గతంలో ఐగుప్తు నుండి బయటకు వచ్చి కనానుకి వెళ్ళే ప్రయాణంలో అడ్డుగా వచ్చినటువంటి రాజులతో యుద్ధము తప్పదు అన్న సమయాల్లో యుద్ధాలు చేస్తూ వచ్చారు. అయినా ప్రతి చోట దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి పోరాటాలు ఏంటంటే, కనాను చేరిన తర్వాత, వాగ్దాన దేశాన్ని చేరిన తర్వాత దేవుడు గతంలో మోషేతో మొట్టమొదటిసారిగా మాట్లాడినప్పుడు నిర్గమకాండం మూడవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో మోషేని దేవుడు పిలుస్తున్నప్పుడు, ఐగుప్తుల చేతిలో నుంచి నేను వారిని విడిపిస్తాను, విడిపించి విశాలమైనటువంటి మంచి దేశానికి, అనగా కనానీయులు, హితీయులు, అమోరీయులు, పెరిజీయులు, హివీయులు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను వారిని నడిపించేందుకు దిగొచ్చి ఉన్నాను అని ఏదైతే మాట్లాడాడో అదే ఇక్కడ జరుగుతుంది. ఈ అధ్యాయంలో పదకొండవ అధ్యాయంలో అంటే తొమ్మిది పది అధ్యాయాల్లో జరిగిన పోరాటాలు, యుద్ధాలు, వాటి మీద కలిగిన విజయం అదంతా విన్న తర్వాత ఇక్కడ కూడా హాసోరు రాజైన యాబీను అని మనకు కనపడతాడు. ఈయన ఇక ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్నట్టుగా తన చుట్టూ ఉన్నటువంటి రాజులందరినీ, మాదోషు రాజైన యోబాబును, సీమ్రోను రాజును, అక్షాపు రాజును, ఉత్తర దిక్కునున్న మన్యదేశములో కిన్నెరెతు, దక్షిణ దిక్కునున్న అరాబాలోను, సెఫేలాలోను, పడమట దోరు మన్యములోను ఉన్న రాజులు, తూర్పు పడమటి దిక్కులయందలి కనానీయులకును, అమోరీయులకు, హిత్తీయులకు, పెరిజీయులకు, ఇలాగా సముద్ర తీరము అందలి ఇసుక రేణువులంతగా సైనికుల్ని సమకూర్చుకొని వీరందరూ కూడుకొని ఇజ్రాయేలుతో యుద్ధం చేయటానికి మేరేము నీళ్ళ యొద్ద దిగారు. ఇక చెప్పేది కొత్తగా ఏం లేదు. ఒకరు వచ్చినా పదివేల మంది దండెత్తి పైబడినా దేవుడు తన వాగ్దాన దేశానికి ప్రజలు నడిపిస్తున్నాడు కనుక అడ్డుగా వచ్చిన ప్రతి వారితో తన ప్రజలు యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన సహాయం చేస్తున్నాడు, వారికి విజయం అనుగ్రహిస్తూనే ఉన్నాడు. అయితే నేను గతంలో జ్ఞాపకం చేసినట్టుగా మరొక మాట ఇక్కడ మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. పలుమార్లు క్రైస్తవేతరులకు అలాగే క్రైస్తవులు కూడా ఒక డౌట్ వస్తుంటుంది, ఏంటంటే ఎందుకని ఈ జాతుల వారందరినీ ఇందాక మనం చూసామే, అంటే అమోరీలు కానివ్వండి, హిత్తీలు కానివ్వండి, పెరిజీలు కానివ్వండి, యెబూసీలు కానివ్వండి, ఎందుకు ఈ జాతులందరినీ వెళ్ళగొట్టాలి దేవుడు? ఎందుకు వారి దేశాన్ని వీరికి ఇవ్వాలి? ఎవ్వరు లేని ప్రదేశానికి వెళ్ళి దేవుడు దీవించవచ్చు కదా. దీనికి గతంలో కూడా మనం జవాబు చూసాం, మరోసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండములో తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థ అయినను హేతువు కాదు. మీ నీతి ద్వారా మీ యథార్థతను బట్టి మీరు దీన్ని దీన్ని స్వాధీనపరచుకోవడం లేదు, ఈ జనముల చెడుతనమును బట్టియే. ఆ ప్రజలు ఎంత చెడ్డవారో దేవుడు ఎరిగి ఉన్నాడు గనక వారిని వెళ్ళగొట్టి అక్కడ వీరిని నాటుతూ ఉన్నాడు. అలాగని సొంత ప్రజలైనా వారు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే, తిరుగుబాటు చేస్తే విడిచిపెట్టాడా? లక్షల మంది అరణ్యంలో రాలిపోయారు కదా. ఇజ్రాయెల్ ప్రజలు గొప్ప గొప్ప రాజులను జయించటానికి కొన్ని సందర్భాల్లో చిన్న గుంపు పైన ఓటమికి గల కారణం ఏంటి? వారికి అటు శత్రువుకు స్పష్టంగా దేవుడు ఒక విషయాన్ని అర్థం చేస్తున్నాడు. దేవుడు తన ప్రజలతో ఉన్నప్పుడు వీరి శక్తికి మించి ఐదుగురు పది మంది రాజులు సముద్ర ఇసుక రేణువులంత సైన్యం వచ్చినా జయం పొందుతున్నారు. దేవుడు వీరి పక్షాన లేకుండా వీరిని విసర్జించినప్పుడు ఓ చిన్న గుంపు మీద కూడా వీరు ఓడిపోతున్నారు. ఇక్కడే అనుదిన జీవితంలో మనం దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకోవాలి. ఎక్కడైనా ఎప్పుడైనా పొందిన విషయంలో దేవుని కృపను బట్టి అని చెప్పే అనే మాట పలకకుండా మీరు ఏది చెప్పే ధైర్యం చేయొద్దు. ఎందుకంటే దేవుని ఎదుట ఏ శరీరి కూడా అతిశయించకూడదని పౌలు సంఘంతో చాలా స్పష్టంగా చెప్పాడు. కొరింథీ సంఘంతో దేవుని ఎదుట ఏ శరీరియు అతిశయించుకున్నట్లుగా జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రివారిని, మరి బలవంతుల అయిన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులను దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. దీని ద్వారా ప్రతి ఒక్కరికి సందేశం ఏంటంటే దేవుని ద్వారా దేవుని మూలముగా మాత్రమే సమస్తము జరుగుతున్నాయి. అక్కడక్కడ కొంతమంది దేవుని యొక్క మహిమను దొంగిలించే ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది తెలియక కూడా చేస్తూ ఉంటారు. ఒకవేళ ఆ దేవుడు వారికి క్షమించవచ్చునేమో, కానీ కొంతమంది తెలిసి కూడా ఈ విషయంలో విశ్వాసుల కంటే సేవకులు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో తెలిసి కూడా ఎక్కువ గ్లోరీ మన మీదకి వస్తుంటుంది. అప్పుడు మనమే దాన్ని అడ్డుకట్ట వేయాలి. అపోస్తులు మనకు ఉదాహరణగా ఉన్నారు. మీరు అపోస్తుల కార్యంలో పద్నాలుగవ అధ్యాయంలో పద్నాలుగు పదహైదు వచనాలు చూస్తే లుస్త్రలో ఉన్నటువంటి బలహీనమైన పాదములు గలవాడు, అంటే పుట్టినది మొదలుకొని వాడు కుంటివాడై ఉన్నాడు. అయితే స్వస్థత పొందేందుకు వానికి విశ్వాసం ఉందని పౌలు వాడిని చూసి లేచి నడుమని చెప్పినప్పుడు వానికి స్వస్థత కలిగింది. పుట్టుకతోనే చూసినటువంటి వేల కొలది ప్రజలు అక్కడ ఉన్నారు కనుక ఇది మహా అద్భుతం, దేవదూతలు మన మధ్యకు దిగొచ్చారని, ఎలాగో దేవుళ్ళను ఆరాధించే అలవాటు వారికి ఉంది కనుక ఇక్కడ పౌలును కూడా బర్నబాను కూడా దేవుని చేయాలని వారు ప్రయత్నం చేస్తున్నప్పుడు అప్పుడు అపోస్తులు అంటారు, అపోస్తులైన ఆ బర్నబాయు పౌలు ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని వస్త్రములు చించుకొని సమూహములకు జొరబడి, అయ్యలారా, మీరు మీరెందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవం గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. ఏదైనా మా వలన జరిగిందని మేము అనుకోవడం లేదంటాడు పౌలు మరో చోట. ఎంత అద్భుతం చూడండి. ఈ కాలంలో కాస్త ఉంటే ఇంత పెద్దగా రాసేవాళ్ళు, చెప్పుకునే వాళ్ళు, తిరిగే వాళ్ళు ఉన్నారు. క్రీస్తుని పోలి నడుస్తున్నారు అంటే ఇంకా అసాధ్యమైనటువంటి విషయాలు అక్కడ ఏమీ లేవన్నట్టుగా అపోస్తుల జీవితాలు జరుగుతున్నా మా వలన ఏమీ సాధ్యం కావట్లేదు, క్రీస్తు మాలో సామర్థ్యాన్ని కలగజేస్తున్నాడు కనుక మీరు మా వైపు చూడకుండా మా వెనక పనిచేస్తున్న క్రీస్తు వైపు చూడమని పురికొల్పుతున్నారు. ఎంత గొప్పగా వాడబడుతున్నా పౌలు ఇంకా బలహీనతల గురించి మాట్లాడుతూ తానెంత బలహీనున్నో కొరింథీ రెండవ పత్రికలు పన్నెండవ వచనం రాస్తాడు. అంటే దేవుని యొక్క కృపను హైలైట్ చేస్తూ నేను బహుగా ప్రయాసపడ్డాను, ప్రయాసపడింది నేను కాదు, దేవుని కృపే. ఎందుకంటే నేను జబ్బుతో బాధపడుతున్నాను, బలహీనంగా ఉన్నాను. అయితే నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుడను. ఎందుకనగా క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లో, నిందల్లో, ఇబ్బందుల్లో, హింసల్లో నేను సంతోషిస్తున్నాను. కారణం, నా బలహీనత యందు ఆయన శక్తి నా పైన పరిపూర్ణమగుచు ఉన్నది. పౌలంతటి వాడే, అపోస్తులే, మేము ఏమై ఉన్నామో అది దేవుని కృప వలన అయి ఉన్నామో అంటున్నప్పుడు మనం ఏపాటి వారం? అయితే ఇక్కడ మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలి. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో మొదటి మాట చూడండి, యెహోవా ఇజ్రాయేళ్ళ చేతికి వారిని అప్పగించెను. ఈ మాట మీరు బైబిల్లో కొన్ని వందల సందర్భాల్లో చూస్తారు. యెహోవా శత్రువులను వారి చేతికి అప్పగించెను. ఆయా సందర్భాల్లో ఇజ్రాయేలును శత్రువు చేతికి అప్పగించడం కూడా మనం చూస్తాం. కానీ పర్టికులర్గా ఇక్కడ యెహోవా ఇజ్రాయేళ్ళ చేతికి వారిని అప్పగించాడు. మోషే కానివ్వండి, యెహోషువ కానివ్వండి, లేదా దావీదు రాజు లాంటి వాళ్ళు కానివ్వండి, తమ జీవితాన్ని దేవునికి ఎప్పుడైతే అప్పగించుకున్నారో వారు వెళ్తున్న మార్గంలో ప్రతి పరిస్థితులను, శత్రువులను దేవుడు వారికి అప్పగిస్తూ వచ్చాడు. వాక్యం విని మారు మనసు పాపక్షమాపణ పొందాలనేవాడు ప్రయాణంలో ఉన్నట్టుగా వాడు వాడి జీవితంలో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అయితే విశ్వాసిగా సేవలో, సంఘంలో ఉన్నటువంటి మన జీవితాల్లో పొందిన వాగ్దానాన్ని కాపాడుకునేందుకు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా నిశ్చయంగా మన ఆత్మీయ ప్రగతికి అడ్డుగా ఉన్న ప్రతి విధమైనటువంటి శత్రువు మీద దేవుడు మనకు విజయం కలగజేయునుగాక. మన జీవితకాలం అంతయు ఇదివరకే పొందుకున్న వాటిలో లేదా పొందబోతున్న వాటిలో భక్తుల వల్లే, అపోస్తుల వల్లే కేవలం దేవుని యొక్క కృప మాత్రమేనని, ఆయనకు మాత్రమే రావాల్సినటువంటి మహిమ దొంగిలించకుండా యథార్థమైన హృదయంతో ఆయనను వెంబడించుదుము గాక. నేర్పించబడుతున్నటువంటి ప్రతి పాఠము మన జీవితంలో స్థిరపరచబడినట్లుగా దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.